ఫ్రెండ్స్ అందరికి నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ఈ విషయం తెలియక ఇన్నాళ్ళు టీవీ రిమోట్తో ఇలా కూడా చేయొచ్చు అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఏంటి అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడడానికి అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుందండి. మరోసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. టీవీ రిమోట్తో ఛానల్స్ మాత్రమే కాదు, యూట్యూబ్, ఓటీటీ యాప్స్ కూడా ఓపెన్ చేయడం గురించి తెలిసిందే. అయితే అంతేనా, రిమోట్తోనే బ్రౌజింగ్ కూడా చేయవచ్చు. ఇప్పుడు ఇంకాస్త అడ్వాన్స్ ఫీచర్ వచ్చేస్తుంది. అదేంటంటే టీవీ రిమోట్ హార్ట్బీట్ చెక్ చేసుకోవచ్చు అనమాట. అవాకయ్యారా? కానీ ఇది నిజమే అండి. బ్లడ్ ఆక్సిజన్ లెవెల్స్ క్యాలిక్యులేట్ చేసి టీవీ స్క్రీన్ మీద చూపిస్తుంది. అంతేకాదండి, ఈ ఒక్క రిమోట్తో మరెన్నో చేయొచ్చట. అవేంటో తెలుసుకుందాం. జియో టీవీ ఓఎస్ పేరుతో కాస్టింగ్ డివైస్ని మార్కెట్లోకి తీసుకొచ్చింది. ఇది సెటప్ బాక్స్ కూడా పనిచేస్తుంది. జియో డివైస్తో మెయిన్ డోర్ కెమెరా కూడా కనెక్ట్ చేయవచ్చు. టీవీ చూస్తున్నప్పుడు కాలింగ్ బెల్ నొక్కితే డోర్ అవతలి వైపు ఉన్న వ్యక్తిని టీవీ తెరపైకి ఉన్నటువంటి విండోలు కనిపిస్తాయి అన్నమాట. అంతేకాదు, కాలింగ్ బెల్ నొక్కిన వ్యక్తి టీవీ నుంచే మాట్లాడవచ్చు. డోర్ ఓపెన్ చేయాలంటే ఓపెన్ the door అని చెప్తే తలుపులు తెరుచుకుంటాయి అనమాట. అంతేకాదు, ఆరోగ్యానికి సంబంధించి లైవ్లో బ్లడ్ ఆక్సిజన్ లెవెల్ ఆర్టిబుల్ అనగా కూడా చెక్ చేసుకోవచ్చు. రిమోట్ చేతిలో పట్టుకొని సినిమాలు చూస్తున్నప్పుడు మీ బీపీ లెవెల్స్ కూడా ఎలా పెరుగుతున్నాయో అన్నది టీవీ స్క్రీన్ పైన కనిపిస్తుంది. బీపీ మానిటరింగ్ చేసి నెల రోజుల వరకు ఇదే డివైస్లో సేవ్ చేసుకోవచ్చు. ఇక ఇదే రిమోట్తో గేమ్ జాయ్ స్టిక్ లేకుండా కూడా వాడుకోవచ్చు అనమాట. అదేవిధంగా దీంతో పాటు ఇది గూగుల్ ఓఎస్, వెబ్ ఓఎస్ తరహాలో జియో ప్రత్యేకంగా రూపొందించింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మీరు చూస్తున్నటువంటి కంటెంట్కు సంబంధించి వీడియోలను, సినిమాలను ఎప్పటికప్పుడు మీకు ప్రత్యేకమైన లిస్ట్ రూపంలో అందజేస్తుంది. దీనికి తెలుగుతో పాటు ఇంకా దాదాపు అన్ని భారతీయ భాషల్లో వాయిస్ కమాండ్ అయితే ఇవ్వవచ్చు అనమాట. సో మొత్తానికైతే ఆ టీవీ రిమోట్ సంబంధించి ఇలా కూడా చేయవచ్చు. భవిష్యత్ టెక్నాలజీ సంబంధించి ప్రస్తుతానికి ఒక లేటెస్ట్.